బాబు, ఇప్పుడు బయలుదేరిన బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి యొక్క బండి చాలా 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 వేగంగా పరిగెడతాయి. తిలకిస్తారని చాలా మంచి ఎడ్లు, చాలా స్పీడ్ గా పరిగెడతాయి. మీరందరూ చూసి ఈ యొక్క పోటీని తిలకించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి ఫస్ట్ రౌండ్ లో అబ్బా, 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 చాలా చక్కగా కనపడలేదండి బాబు. నాకాశ్ కాదు బాబు, ఆ బండిగా చూడండి బాబు. నాకాశ్ కాదు, ఆ పరిగెట్టి బండిగా చూడండి. చాలా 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 వేగంగా ట్రాక్ ఖాళీ చేయాలి. ఫస్ట్ రౌండ్ వచ్చేసింది, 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 వచ్చేసింది. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ అడుగుపెట్టింది. దీని తర్వాత బండి శ్రీ బండారు చరణార్చ. మీరు ఉన్నారా లేదా? మీ ఎడ్ల బండి తీసుకొని సిద్ధంగా రావాలి. రావాలి బాబు. ఇప్పుడు పరిగెడుతున్న బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారిది రెండో రౌండ్ లో కూడా చాలా వేగంగా పరిగెడుతుంది. అందరూ కూడా దూరంగా ఉండి చూసి ఈ యొక్క పోటీని జయప్రదం చేస్తారు మరీ మరీ కోరుకుంటున్నా. బాబా, ఆ ట్రాక్ మీద లాగాలి, దూరంగా ఉండాలి. తొందరగా ఎవరు కింద వెనకడమే బాబా. ట్రాక్ ఖాళీ చేయాలి బాబు. కుర్రాలు కూడా దూరంగా ఉండి పోటీని తిలకించాలి. ఇవి చాలా వేగంగా పరిగెడతాయి ఈ వల్లంపూడి వారి ఎడ్లు. అందరూ కూడా. దీని తర్వాత బండి బాబు బండారు చరణార్స. నాకు ఓళ్ళు కనపడలేదు ఈ బండిగాలలో. చరణార్స ఉన్నాడా లేదా బాబు? కేఎల్బి పట్నం మీ ఎడ్ల బండి ఉన్నాయా లేవా బాబు? ఇప్పుడు మూడో రౌండ్ పూర్తి చేస్తున్నాయి వల్లంపూడి వారి ఎడ్లు. శ్రీ సిద్ధి వినాయక వారిది. తర్వాత బండి, దీని తర్వాత బండి బండారు చరణార్స. ఈ ఎడ్ల బండి మాకు కనపడాలి, ఎవరు కనపడలేదు. మీ బండి ఉందా లేదా మాకు ఏదో విషయం చేయాలి. మూడో రౌండ్ పూర్తి చేయని సిద్ధంగా ఉన్నాయి. ట్రాక్ ఖాళీ చేయాలి, ట్రాక్ ఖాళీ చేయాలి. కూడా వెనకుండాలి, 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 వెనకుండాలి. గంగా వెనక లాగాలి. వెనక వచ్చేసింది, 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 వచ్చేసింది. స్టాప్.